దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే ఎట్లా ఉంటది, మనలో లేకపోతే ఎట్లా ఉంటది? పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చింది రాంది మనం ఎట్లా గుర్తుపట్టాలి అంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఆ, కృపావరములు ఉంటాయి. కృపావరములు మనలో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే, ఒకటి బుద్ధి వాక్యము, ఒకటి జ్ఞాన వాక్యం ఉంటది, ఒకటి ప్రవచించు వాక్యం ఉంటది, భాషలో మాట్లాడేది ఒకటి ఉంటది, వరాలు అనేటి ఆ, అన్నీ ఉంటాయి అన్నట్టు. తొమ్మిది వరాలు ఉంటాయి. ఈ తొమ్మిది వరాలలో మరి నేను భాషలలో మాట్లాడలేకపోతున్నాను, నేను ప్రవచించలేకపోతున్నాను, భాషలు మాట్లాడినప్పుడు మాటలకు అర్థం నేను చెప్పలేకపోతున్నాను, అట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు లేడా అని మనం ఒక్కొక్కసారి ఆలోచన వస్తుంది. భాషలలో మాట్లాడితేనే పరిశుద్ధాత్మ ఉన్నట్ట, భాషలలో మాట్లాడుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు లేనట్ట? మరి నాలో ఏ బుద్ధివాక్యం నేను చెప్పలేకపోతున్నా, జ్ఞానవాక్యం నేను చెప్పలేకపోతున్నా, భాషలో మాట్లాడలేకపోతున్నా, భాషలు వివరించలేకపోతున్నాను, ఆ ఇవన్నీ లేకపో లేకపోవడం వల్ల పరిశుద్ధాత్మ దేవుడు నాలో లేడా అని మీరు ఒక్కొక్కసారి అనుకోవచ్చు. కానీ వరి కావాల్సిన అవసరం ఏం లేదు. ఇవి లేకున్నా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటాడు. ఎట్లా మాలో ఉంటాడు మరి ఇవి లేకపోతే ఎట్లా ఉంటాడు అంటే, మీరు బాప్తిసం తీసుకున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చి ఉన్నాడు, మీలోనే ఉన్నాడు. కానీ ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇతరులకు కనపరచడానికి ఏం చేయాలి? ఇవన్నీ మాలో లేవు కదా, మేము ఏమి చేయాలి అన్నప్పుడు ఇంకొకటి ఉన్నది. ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు, వరి కావాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఇంకొకటి ఉన్నది. ఇంకొకటి ఇది ఈ బా ఇది ఇది కాక, ఈ కృపావరములు కాక ఇంకొకటి ఉన్నది. ఏంటిదంటే ఇంకోటి ఆత్మ ఫలములు అనేటివి ఉన్నాయి. ఆత్మ ఫలములు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, దీన మనసు అనేది అవి కూడా తొమ్మిది ఉన్నాయి. ఆ తొమ్మిది వరాలలో ఫస్ట్ వరము, లాస్ట్ వరము ప్రేమ, లాస్ట్ది దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఇవన్నీ ఉంటాయి. ఈ ఫస్ట్ ఒకటి, లాస్ట్ ఒకటి, ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇవి ఉంటేనే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నట్టు నీలో నాలో క్రియ జరిగిస్తాడు అన్నట్టు. ఇవి ఉన్నాయా లేవా? ఇవి పొందుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఆత్మను ఆత్మను పొందుకోవాలి. ఆత్మను పొందుకుంటే మాత్రమే ఇవి ప్రేమ, ప్రేమ అన్నింటికంటే విలువైనది ప్రేమ. ఆయన ప్రేమకు అది ఎంతగా ప్రేమ అంటే ఎంతైనా మనం విలువ కట్టలేము. ఆకాశము భూమి ఎంత ఎత్తుగా ఉందో ఆయన ప్రేమ అంత ఉంది. ఆయన ప్రేమకు కొలతలు లేవు, హద్దులు లేవు. ఆ తూకం వేయడానికి తూకానికి రాదు ఆయన ప్రేమ. ఆయన ప్రేమలో డంబము లేదు, ఆయన ప్రేమలో అది ఉప్పొంగదు. ఆయన ప్రేమ, ఆయన ప్రేమ శాశ్వత కాలము నీ చెయ్యి విడిచిపెట్టని ప్రేమ ఆయన ప్రేమ. ఆయన అంతగా ప్రేమిస్తున్నాడు. ఎందుకు అట్లా బలి అయినాడంటే లోకమును ప్రేమిస్తున్నాడు. లోకం అంటే ఎవరు అంటే నువ్వు నేనే లోకములు. లోకంలో పుట్టిన వారందరి కోసం ఆయన బలియాగమైనాడు. ఏ పాపము లేదు, ఏ దోషము లేదు. ఆయన అంతగా ఎందుకు శిక్ష అనుభవించినాడంటే నిన్ను లోకం అంటే నేను ప్రేమిస్తున్నాడు. లోకముని ఎంతగానో ప్రేమించిండు గనక ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని అందు నిత్య జీవము పొందుటకు మనల్ని ఆ, రక్షించడానికి మనము ఆ, మన ఆ నరకం నుంచి విడుదల పొందుకోవడానికి ఆయన మన కోసము వచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రిస్మస్ లో ఆ, అందరము మనము పండుగ చేసుకుంటాం, కానీ ఎందుకు పండుగ చేసుకుంటాం? ఎప్పుడు పసివాడు కాదు, పరమాత్ముడు ఆయనే. ఆయన పరమాత్ముడు నీ కోసం నా కోసం జన్మించినాడు. అంటే ఈ జన్మించి రెండు వేల సంవత్సరాల క్రితమే జన్మించినాడు. రెండు వేల సంవత్సరాల క్రితమే ఉన్నవాడు, అంతకుముందు లేడంటే అంతకుముందు కూడా ఉన్నవాడు. భూమి ఆకాశములు పుట్టక మునుపే ఉన్నవాడు, భూమి పునాదులు వేయక ముందే ఆయన ఉన్నవాడు. దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఉన్నవాడు కానీ వచ్చిపోయేవాడు. ఏదెను తోటలో ఆదాము అవ్వలతో చల్లపూట చల్లపూట ఆయన స్వర చల్లనైన స్వరమును విని మోసం చేయట్లేను, ఎవరిని నేను ఏం చేయట్లేను కదా, నా కష్టార్జితం నేనే తింటాను, నేను పాపినని ఎందుకు అనుకోవాలని అనుకోవచ్చు. అయితే పాపులంటే జన్మతోటే మనం పాపం, మన తల్లి పాపంతో మనల్ని కన్నది, పాపంతోనే మన జన్మని మనం జన్మించినాం కనుక మనం పాపులము. పాపము లేకుండా పుట్టిన వారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. నాలో పాపము నిరూపించమని సవాలు చేశాడు యేసు, సవాలు చేశాడు. భక్తి లేని ధనవంతుడు ఆ నరకాన్ని అనుభవిస్తున్నాడు, పచ్చి నరకంలో యాతన పడుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ నరకమును తప్పించుకోవడానికి నేను నన్ను ఎంతగానో ప్రేమించినాడు. ఆ ప్రేమ ఉప్పొంగని ప్రేమ, ఆ ప్రేమలో డబ్బము లేదు ఆ ప్రేమ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రిస్మస్ మాసంలో మనం ఉన్నాము. మన హృదయాలను నిజంగా ఆ జ్ఞానులైతే, జ్ఞానులు ఎట్లా వచ్చారు? యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు అని తెలుసుకొని కనుగొనుకుంటూ ఆ వాళ్ళు ఆ బంగారము, సంబ్రాణి, బోలములు, కానుకలను అన్ని పెట్టెలలో పెట్టుకొని ఆ ఏ రోజు రాజు దగ్గరికి వచ్చి, రాజులకు రాజుగా పుట్టిన వారి రాజు దగ్గరికి వచ్చి నీకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడా అని అంటే ఎంత కోపం వస్తుంది. కానీ ఆ జ్ఞానులు వచ్చి రాజులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడంటే రాజుకు మహా కోపం వచ్చేసింది. నా నేనే రాజునంటే నా దగ్గరకు వచ్చి నాకంటే రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగి అడిగినారంటే ఇక్కడ ఉండే ఉంటారని ఇక ఏం చేశాడంటే రాజు, ఆ రాజు మళ్ళీ వెళ్ళే ఈ దారి గుంట వెళ్ళింది కాదు, ఈ దారి గుంట వచ్చినప్పుడు వాళ్ళని వేసేయాలని చెప్పి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఛాలెంజ్ మీద ఉన్నాడు. కానీ ఆ దేవాది దేవుడు దేవదూత ఏం చేసిందంటే అటు నుంచి పోకూడదు ఇటు నుంచి పోండి అని చెప్పి దారి మార్చిండు. నిజంగా నీవు నేను విశ్వాసంతో ఈ ఈ సన్నిధిలోకి వచ్చినాము, ఈ గడప దాటి ఆలయంలోకి వచ్చిన మీరు ఎట్లా వచ్చినా అట్లా వెళ్ళకూడదు. ఆ జ్ఞానులు ఎట్లా వచ్చినా అట్లా రాలే, మార్గం తప్పి వెళ్ళిన అట్లనే మీరు ఆత్మను పొందుకొని వెళ్ళాలని ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. బలమును పొందుకోవాలి యేసు నామములో. బలము, శక్తిని ఆరోగ్యం పొందుకోవాలి. నీకున్న సమస్యలన్నీ అది ఇప్పటికే సముద్రంలో ఒక అల వస్తుంది, అలా యేసు నామములో అది వెళ్ళిపోమని ఆజ్ఞ ఇయ్యగానే అది నిమ్మలమైంది. చేపలు పడ్డ నాయుడు అంత శ్రమ పడ్డాడు. ఒక్క మాట, ప్రభా నీవు చెప్పిన మాట ప్రకారముగా నేను వల వేస్తున్నాను, నీ మాట ప్రకారమే, నీ మాట ప్రకారమే, నా చిత్తం కాదు. నువ్వు చెప్పినావు కనుక రాత్రంతా శ్రమ పడ్డా, శ్రమ పడ్డా కానీ ఫలితం లేదు. కానీ ఇప్పుడైతే ప్రభా నీ మాట చొప్పున నేను వల వేస్తున్నాను. నిజంగా వల వేస్తే వలలు పిగిలిపోయేటట్టుగా చేపలు పడ్డాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మోయలేక గుంజలేక గుంజలేక పోతుంటే పాలివారిని పిలుస్తున్నారంట. ఓ పాలివారుల పాలి భాగస్తున్నారా, మీరు రండి, నేను ఈ వలలు పిగిలిపోతుంది వల, ఈ వలను నేను గుంజలేకపోతున్నాను, ఈ వలను గుంజడానికి మీరు రాని సహాయం చేయండి అని ఆ పాలలను పిలుస్తున్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అంటే విశ్వాసం ఆయన మాట చొప్పున. ఈ రోజు ప్రభా నీ మాట చొప్పున మేము వచ్చి ఉన్నాము ఈ సన్నిధిలోకి, మా క్రమం తప్పకుండా నీ మాట చొప్పున మేము వచ్చి ఉన్నాము. నీ దైవదాసుడు వాక్యంలో వెల్లడి చేస్తుండగా ఆ వాక్యము కాదు ప్రభా, సింహాలను మేము చూడాలి యేసునామంలో. సింహము పిల్లలు బయటికి వెళ్ళాలి ప్రభా, నీకు స్తోత్రం. సింహాలు సింహాలు సింహాలతో నిండాలి ప్రభా. నీ దూతల సమూహము, నీ దూతల సైన్యము దిగాల ప్రభా. మేము వచ్చిన వారిని వచ్చినట్టుగా వెళ్ళకూడదు. అజ్ఞానులు వచ్చిన దారిలో వెళ్ళలేదు, మార్గం తప్పి వెళ్ళాం. ఈ రోజు మేము ఆత్మను పొందుకొని వెళ్ళుటకు మాకు సహాయం చేయమని మీరు అడిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయుటకే ఉన్నాడు. మీకు ప్రతి క్షణము ప్రతి నిమిషము దూతలు కాలుగా ఉన్నారంట. ఎప్పుడు దేవుని స్తుతించుకుంటా దూతలు దూతలు పంపించు ప్రభా, ప్రభా యేసునామంలో దూతని పంపించు పరిశుద్ధాత్మ అంటే ఒక్క క్షణంలో నీ చుట్టూ నీకు కనపడరు కానీ దూతల సైన్యము, దూతల సమూహము నీ చుట్టూ నిలబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న మాటలు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించబడను గాక. ఆమేన్, ఆమేన్.